జీవ వైవిధ్యం ఒక రైతులకే కాదు, ఈరోజు మనం భయపడి చస్తున్నాం. ఏంటి, ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని ఎప్పుడు ఉంటామా ఎప్పుడు పోతున్నామా అనే విధానంలో ప్రతి ఒక్కరు భయపడుతున్నాం కదా. ఉన్న సంపన్న వర్గాల కాడి నుంచి కింది స్థాయి వరకు కూడా ఈరోజు కరోనా ఏంటి, జీవ వైవిధ్యం లోపించడం వల్లని. ఇప్పుడు ఇందాక ఒక పదిహేను నిమిషాలు మీ ఛానల్లోనే రిలీజ్ అయింది. ఇవన్నీ కూడా జీవ వైద్యానికి సంబంధించిన విషయాలే. ఆ జీవ వైవిధ్యం లేకపోవడం వల్లనే సో ప్రకృతిలో అనేక విధాలుగా మనం నాశనం అవుతున్నాం. కాబట్టి జీవ వైవిధ్యం అంటే మెయిన్గా కాపాడేది రైతే. ఆ రైతుకి ప్రోత్సాహం కావాలి. చూడు, విషం లేని ఆహారం అందించాలంటే ఏముంటుంది, జీవ వైవిధ్యం అవసరం. జీవ ఈ రోజులు అన్నీ పోయినాయి. సూక్ష్మజీవులు అనేక రకాలైన మేలు చేసే సూక్ష్మజీవులన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయింది. ఈరోజు మనం హనీబీ ఉంది, తేనె తీగలు, అవి కానీ అంతరించిపోయినంటే జీవ వైవిధ్యం పూర్తిగా నశించిపోతుంది. అప్పుడు ప్రపంచం ఏమవుతుందో తెలియని పరిస్థితులు మనం కొట్టుమిట్టాడుతున్నాం. కాబట్టి ఇప్పటికన్నా మేల్కొని మేము గత ముప్పై సంవత్సరాల నుంచి అది ఆ కోణంలో అనునిత్యం మరి అనుసంధానం చేస్తూ ప్రయోగంగా కాకుండా కూడా సో జీవ వైద్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ కాపాడుతూ వస్తున్నాం. దాన్ని ప్రతి ఒక్కరు కాపాడాల్సిన అవసరం ఉంది. అది ఒక రైతే కాదు, మరి ప్రజాప్రతినిధులు కూడా ఆ ముఖ కోణంలో ఉండాలి. జీవ వైద్యం అంటే ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు, పొలంలో విచక్షణారహితంగా పురుగు మందులు స్ప్రే చేస్తున్నాడు. అప్పుడు జీవ వైద్యం మొత్తం నశించిపోతుంది. జీవ <clears throat> జీవ వైద్యంలో రైతుకు మేలు చేసే సూక్ష్మజీవులే కా కీడు చేసే సూక్ష్మజీవులే కాకుండా మేలు చేసే సూక్ష్మజీవులు అనేకం ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఇప్పుడు ఒక విష ప్రయోగం జరిగినప్పుడు మంచి వ్యక్తులు చనిపోతున్నాడు, అందులో చెడ్డ వ్యక్తులు చనిపోతున్నారు. అదేవిధంగా ఆ విష ప్రయోగం మనం చేయడం వల్ల భూములు అన్నీ రైతుకు మేలు చేసే <clears throat> non vegetarian insects అంటే మాంసాహార ఇన్సెక్ట్స్ అన్నీ కూడా చనిపోతున్నాయి. అప్పుడు ఏమవుతుందంటే బ్యాలెన్సింగ్, బయలాజికల్ కంట్రోల్ లేకపోవడం వల్ల, బ్యాలెన్సింగ్ లేకపోవడం వల్ల నువ్వు ఎంత మందు స్ప్రే చేసినా తిరిగి హానికరమైన సూక్ష్మజీవులు అత్యధికంగా ప్రబలంగా వస్తున్నాయి, మేలు చేసే సూక్ష్మజీవులు అన్నీ నశించిపోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోవాలి, రైతులకు సలహాలు ఇవ్వాలి. సో జీవ వైద్యం కాపాడాల్సింది రైతు కాబట్టి ఆ కోణంలో ఆశించమంటాం. ఇప్పుడు మా ఫామ్కి వచ్చారనుకోండి, మీకు లైవ్గానే అన్నీ చూపించగలుగుతాం. ఒక eighteen varieties of butterflies, dragon flies, so chameleon, తేనె చెట్లు, సో పాములు, కప్పలు, ఇవన్నీ జీవ వైద్యానికి సహకరించేవి. అవన్నీ ఏదో సూక్ష్మజీవులను మనం చంపేస్తున్నాం, అవి లేకపోతే ప్రకృతి లేదనేది మా ఉద్దేశం. సో కాబట్టి ఈ విధంగా జీవ వైద్యం రైతులు కాపాడడానికి ప్రభుత్వం ప్రోత్సహించాలనేది నా కోరిక.
నాగరత్నం గారు, చూస్తుంటే వ్యవసాయం అనే పేరులోనే సాయం ఉంది, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతు వ్యవసాయం చేయాలి అంటే ఆర్థిక పరంగా ఎన్నో నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. సో సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేయాలంటే రైతులకు చేయాలని ఉన్నా ఇప్పుడున్న భూముల పరిస్థితి అంటే మీరు చెప్పినట్టు కెమికల్స్ ఎక్కువగా వాడటం కానివ్వండి, వాతావరణ పరిస్థితుల్లో మార్పుల వల్ల రైతు సేంద్రియ వ్యవసాయాన్ని చేయాలన్నా కానీ ఎక్కువ పెట్టుబడి తక్కువ ఆదాయం అయిపోతుంది.
అవును,
అటువంటి రైతులకు మీరిచ్చే సలహా ఏంటి? వారు ఎక్కువ దిగుబడులు సాధించి వారు సాధించిన దిగుబడిని మార్కెటింగ్ చేసుకునేందుకు నిజంగా సదుపాయాలు ఉన్నాయంటారా?
నిజం ఉన్నాయి. ఇప్పుడు శ్మశానంలాగా తయారు చేసిన భూమిని దానికి ప్రాణం కల్పించాలి అంటే జీవ వైద్యం మొత్తం కోల్పోయింది. కోటాను కోట్ల వెరైటీస్ సూక్ష్మజీవులన్నీ అంతరించిపోయినాయి. ఆ సూక్ష్మజీవులు మళ్ళీ ప్రతిష్ఠించుకోవాలంటే ఆ భూమిలో విషం లేని కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ హానికరమైనవి పెస్టిసైడ్స్ స్ప్రే చేయకుండా పోతే అది భూమి మనకు కావాల్సిన ఆదాయాన్ని ఇస్తుంటుంది. ఇప్పుడు శ్మశానంలాగా తయారైంది కాబట్టి ఆ భూమికి ప్రాణం కల్పించాలంటే మొదట రైతు నష్టపోతాడు మూడు సంవత్సరాలు. అందుకే మేము ఇందాక నేను ఫస్టే చెప్పాను, రైతు ఆర్గానిక్లో ఫార్మింగ్కి వచ్చిన రైతుకి ఎకరాకు ఐదు వేలు ఇవ్వండి, తద్వారా ప్రభుత్వానికి లాభం. కెమికల్ ఫర్టిలైజర్కి రైతుకి దాదాపు పది పన్నెండు వేల రూపాయలు మీరు సహకారం చేస్తున్నారు. అదే మంచి చేసే రైతుకి ఏమీ లేదు. కాబట్టి ఐదు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం ఎకరాకి. తద్వారా అతను కొంచెం నష్టం నష్టమైనా దాన్ని పూడ్చుకోవడానికి అవుతుంది. ప్లస్ అతని వనరులతోటి వ్యవసాయం అనేది తన పొలంలో తను పండించుకునే విధానం కోసం, సో ఏది బయట నుంచి కొనకుండా కూడా అనేక రకాలుగా తను తయారు చేసుకోవడానికి జీవామృతం కానీ, ఘనజీవామృతం ఘనజీవామృతం కానీ, సో అజోస్పెర్మ్, అస్ట్రోబ్యాక్టీరియా ఇవన్నీ కూడా కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దా తనకు డబ్బులు అవసరం ఉంటుంది. తన పొలంలో అనేక రకాలుగా ఇప్పుడు రైతు కూడా ఏం చేస్తున్నాడంటే ఒక పంట పండించేసి ఆ పొలం మొత్తం బీడే ఉంటుంది, ఎక్కడ ఒక చెట్టు కనిపించదు, వేప చెట్టు ఉండదు, సో ఇవేమీ ఉండవు. మేము మా పొలంలో మేమేం చేస్తున్నామంటే సో ప్రతి ఒక్క మొక్కకి యాంటీబయాటిక్ లాగా ఒక పక్కన ఒక వేప చెట్టు ఉండడం వల్ల సో అది దాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. మనం వేప గింజల కోసం ఎక్కడో ఎన్నుకునేది రైతుకు కూడా నేను కొన్ని సలహాలు ఏంటంటే పొలంలో మన పొలంలో కూడా కొన్ని మేలు చేసే మొక్కలు నాటుకోండి.